కొంతమంది పిల్లలు పాలు తాగరు, పెరుగు తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా పులావ్ చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి అలానే నూనె రెండు వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ కూడా వేసాను. అలానే ఇందులో చెక్క, లవంగం, ఇలాచి, అలానే ఆకు, స్టార్ పువ్వు ఇవన్నీ వేసేసుకోవాలి. ముందుగా స్పైసెస్ అన్నీ. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. దీంతో పాటు నేను ఇక్కడ క్యారెట్ కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే బీన్స్, బీట్రూట్ ఏదైనా వెజ్జెస్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిపోయాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేయాలి. ఇలా ఫస్టే కారం వేయడం వల్ల మనకు పులావ్ కానీ బిర్యానీ కానీ మంచి కలర్లో వస్తుంది. దీన్ని బిర్యానీ అంటారో పులావ్ అంటారో మీ ఇష్టము. నేనైతే ఇక్కడ మంచిగా కారం వేసుకున్నాను. అలానే ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటే మన రైస్ ఫ్లేవర్డ్ రైస్ ఏదైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ అలానే స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఏ వెజిటేబుల్స్ కావాలంటే అవైతే వేసుకోవచ్చు. అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటోలు అయితే వేసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఒకటేసారి వేసుకుంటున్నాను. క్యారెట్ ఏంటంటే తొందరగా ఉడకదు కాబట్టి కొంచెం ముందుగా వేసుకున్నాను. మిగతా అన్ని తొందరగా మనకు బాయిల్ అయిపోతాయి కాబట్టి నెక్స్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ అంతా కొంచెం పైకి తేలుతుంది అన్నప్పుడు నేను బాస్మతి రైస్ని ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని మంచిగా నానబెట్టి పెట్టుకున్నాను. చూసారా, ఇక్కడ కొంచెం కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులో పాలైతే వేసుకోవాలి. అయితే పాలు కొంచెం వేడిగా ఉండాలి, ఎందుకంటే మనం పెరుగు వేసాం కదా, పాలు అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం వేడిగా ఉన్న పాలు ఒక మూడు గ్లాసులు అయితే పాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు వేసుకోవాలి. మీకు ఒకవేళ స్పైసెస్ అనేది సరిపోతే ఓకే, లేదంటే కొంచెం స్పైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఒక్కసారి మంచిగా కలిపేసి దీన్ని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. బాస్మతి రైస్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. చూసారా, ఇప్పుడు ఇక్కడ వాటర్ అనేది బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం నానబెట్టిన బాస్మతి రైస్ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఎక్కువసార్లు కలపకుండా ఒక్కసారి కొంచెం లైట్గా కలిపేసేసి దీన్ని ఇలానే విడిచిపెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలానే హై ఫ్లేమ్లో పెట్టి విడిచిపెట్టేయాలి. దీనివల్ల మనకు రైస్ అనేది మంచిగా ఉడికిపోతుంది. అయితే ఇలా పైకి కొంచెం మనకు రైస్ అనేది కనిపిస్తుంది అన్నప్పుడు ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత అయితే కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్స్ అయితే తీసుకోవాలి. ముందే మనం విజిల్ పెట్టేస్తే కొంచెం రైస్ అనేది మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ అయితే తీసుకోవాలి.
అది కూడా హై ఫ్లేమ్లో విజిల్స్ అయితే తీసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టకండి. లో ఫ్లేమ్లో అయితే ఒక విజిల్స్ అయితే సరిపోతుంది. నేను హై ఫ్లేమ్లో టూ విజిల్స్ అయితే తీసుకున్నాను. అయితే వేడి మీద కొంచెం మనకు ఇది కొంచెం అతుక్కున్నట్టు ఉంటుంది, బట్ పూర్తిగా చల్లారినాక మంచిగా పొడి పొడి వస్తుంది. అయితే అదే కుక్కర్లో ఉంచకుండా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి పెట్టండి. దానివల్ల మనకు కొంచెం అన్నం అనేది గడ్డలు గడ్డలుగా కాకుండా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. నార్మల్ పులావ్ కన్నా ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ వరకు కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అప్డేట్ అయితే అక్కడ ఇస్తాను. Thank you for watching.